రవిశాస్త్రి రచనలు అన్ని వర్గాల ప్రజలు ఇష్టపడతారని రచయిత, న్యాయవాది వృద్ధుల కళ్యాణ రామారావు అన్నారు. విశాఖలోని పౌర గ్రంథాలయంలో కవి, ప్రముఖ రచయిత రాచకొండ విశ్వనాథ్ శాస్త్రి నూట రెండవ జయంతి సభ ఘనంగా జరిగింది. కళ్యాణ రామారావు కీలక ఉపన్యాసం చేస్తూ శాస్త్రి దగ్గర ఒకరోజు జూనియర్ గా చేశానని గుర్తు చేసుకున్నారు. తాను ఆర్ఎస్ఎస్ నుండి వచ్చానని, రవిశాస్త్రి పరిచయంతో వాస్తవ సమాజాన్ని చూశానని, తిరిగి వెనక్కి వెళ్లలేదని తెలిపారు. శాస్త్రి రచనలు చదువుతూ ఉంటే ఆత్మీయత కనిపిస్తుందన్నారు.
మొదట దేవిశ్రీ గారని కవి
పురస్కారం, విశ్వనాథ శాస్త్రి కథా పురస్కారం. ఈ సభలో.
ముకుందరామారావు, కళ్యాణ రామారావు గారు, సారీ. ఆయన
సాహితీ మేస్త్రి మారావి శాస్త్రి, సాహితీ మేస్త్రి మారావి శాస్త్రి, ఉత్తరాంధ్ర యాస భాషను ఎగరేసిన కీర్తి, ఉత్తరాంధ్ర యాస భాషను ఎగరేసిన కీర్తి.
కానీ రావశాస్త్రి అంటే నాకు విపరీతమైన ఇష్టం, గౌరవం. నేను నా కథల పుస్తకాన్ని ముగ్గురికి అంకితం ఇచ్చా. నా ట్రయో అంటే నా దేవుళ్ళు ముగ్గురు, బ్రహ్మ విష్ణు మహేశ్వరులాగా నా కథల్లో ముగ్గురు. ఒకళ్ళు ఆంటోనీ చెకోవ్, రష్యన్ రచయిత కథకుడు. రెండో ఆయన ప్రేమ్చంద్, హిందీ కథకుడు. మూడో ఆయన రాచకొండ విశ్వనాథ శాస్త్రి. వీళ్ళు ముగ్గురిని నా ట్రయోగా నేను భావించుకుంటాను. మా ఇంట్లో మా లైబ్రరీ దగ్గర ఫోటోలు కూడా పెట్టా. మా మనవరాలు అమెరికా నుంచి వచ్చి అడిగింది, వీళ్ళు ఎవడని, ఈ గడ్డాలు మిస్సంత ఉందని. వీళ్ళు ఎవడంటే ఒకళ్ళ గురించి చెప్పాను, ఆమెకి ఏం అర్థం అవ్వలేదు. తర్వాత నేను ఆడియో కథలు కూడా తయారు చేసి పంపిస్తే అవి కూడా పెద్దగా అర్థం అవటం లేదు. ఎందుకంటే మామూలు స్టోరీస్ కాదు కదా ఇవి, ఇవి కొంచెం బాధని, కష్టాన్ని, వెరుపుని కనిపించే కథలు కాబట్టి అర్థం అవటం కొంచెం టైం పడుతుంది, పర్వాలేదు, పెద్ద అయ్యాక వాళ్ళు కూడా ఆనందిస్తారు. రాచకొండ విశ్వనాథ శాస్త్రి గారు నూట రెండవ జయంతి. మేము వందవ జయంతి సందర్భంలో హైదరాబాద్లో ఒక సభ జరిపాం. అప్పుడు ఒక ఇద్దరు యువ కథా రచయితలకి ప్రైజ్ ఓకే పురస్కారాన్ని, రాచకొండ విశ్వనాథ శాస్త్రి పురస్కారాన్ని ఇచ్చాం. తర్వాత నూట ఒకటవ జయంతి కూడా హైదరాబాద్లో జరిపాం. అప్పుడు ముగ్గురికి, ఇప్పుడు మళ్ళీ ముగ్గురికి, ఒక ఎనిమిది మందికి ఇప్పుడు ఇప్పుడు దాకా ఈ పురస్కారాలు పూర్తవుతాయి. రావిశాస్త్రి గారి గురించి పదే పదే నేను చెప్పలేను. నేను కొన్ని కథలు దాచుకుంటాను, ఇప్పుడు దాకా చదవలేదు కొన్ని కథలు, ఒక పది పదిహేను కథలు. ఎందుకంటే ఎప్పుడైనా కష్టం వచ్చినప్పుడు ఆ కథలు చదువుకుందాం అని దాచుకున్నాం. ఆ రాచకొండ విశ్వనాథ శాస్త్రి గారి కథలు, ఆ మాటలు, ఆ విరుపులు చదువుకుంటూ ఎంతో ఆనందిస్తూ ఉంటాం. ఆయన గురించి మళ్ళీ పదే పదే చెప్పేవాళ్ళు ఉన్నారు, చాలామంది చెప్తారు. కాబట్టి రావిశాస్త్రి గారు ఆయన సాహిత్యం వచ్చి అంటే అరవై డెబ్బైలో వచ్చింది, సుమారు ఒక యాభై సంవత్సరాలు అరవై సంవత్సరాలు అయిపోయింది. ఈ కాలంలో పుట్టిన వాళ్ళకి, అప్పుడు పుట్టిన వాళ్ళకి ఇప్పుడు యాభై సంవత్సరాలు అలా ఉంటాయి, నలభై.